నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చట్నీ పొడి చేయటం చూపిస్తాను. మనం ఎర్ర చట్నీ, గ్రీన్ చట్నీ అని చేసుకుంటాం కదా. మరి తెల్ల చట్నీ అయితే పచ్చిమిర్చి చేసుకుంటాం, ఎర్ర చట్నీ అయితే ఎండుమిర్చి చేసుకుంటాం. నేనైతే అలాగే చేస్తాను, అలాగనే అంటారండి మా పిల్లలు. అయితే నేను ఈరోజైతే చట్నీ పొడి, ఎర్ర చట్నీ పొడి చేస్తున్నానండి. ఎర్ర చట్నీ పోవడానికి కావాల్సింది ఎండుమిర్చి చేయాలన్నమాట. అయితే ఎండు మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేయించేసాను చక్కగా. మరి ఇందులో ఈ చట్నీ పోవడానికి సరిపడగా ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇందులో ఉప్పు వేసేసాను కదా, కళ్ళుప్పు అండి, మా మేము ఎప్పుడు కళ్ళుప్పే వాడతాము. వేసేసాం కదా. ఇప్పుడు మరి చట్నీ పొడి, ఎర్ర చట్నీ పొడి అంటున్నాను కదా, మరి అందులో కావలసిన పప్పులు ఏంటి ఎలాగన అనేది. కందిపప్పు అండి, ఇది ఎర్రగా వేయించేసాను. వేయించేస్తే అంటే ఇందులో వేసేస్తున్నాను, చెప్తాను. ఇప్పుడు ఇలాగే వేయించేసాను కదా, కందిపప్పు వేయించి పెట్టుకున్నాను. ఇందులో వేసేసాను కదా. ఇప్పుడు ఈ మిరపకాయలతో బాగా నలుగుతుంది, కానీ జల్లెడు కూడా జల్లింతానండి. ఈ చట్నీ కూడా జల్లెడతో కూడా జల్లించి చూపిస్తాను, ఎందుకంటే బాగా మెత్తగా ఉండాలి అని. అలానే శనగపప్పు చూసారు కదా, శనగపప్పు కూడా అలానే వేయించేసాను. పచ్చి శనగపప్పు అన్నమాట ఇది. పచ్చి శనగపప్పు కూడా వేయించేసాను, ఇది కూడా కలిపేసాను. ఇప్పుడు మిక్సీ పట్టినప్పుడు మనకి ఈ మిరపకాయలతో సహా మంచిగా నలిగిపోవటానికి కోసం. అలానే పుట్నాల పప్పు అరకిలో, అరకిలో పల్లీలు, అదేనండి ఏడుశనగ గుడ్లు అంటాం కదా, ఇవి చక్కగా వేయించేసానా. మరి పొట్టు నలిపేసి సేటలో నలిపేసి మరీ సెరిగేసి చూపించానండి. మరి అక్కడక్కడ ఒక పొట్టున్నా పర్వాలేదు, పొట్టు కూడా తినాలి అని అంటున్నారు కాబట్టి కొంచెం, లేకపోతే మొత్తం క్లీనింగ్ చేసేసి దాన్ని ఇవి కూడా వేపేసాను. ఇది వేపన అవసరం లేదు కదా. ఇప్పుడు ఇవి బాగా అంటే ఈ పప్పులు గట్టిగా ఉంటాయి కదా, కందిపప్పు, శనగపప్పు, ఈ పప్పులు గట్టిగా ఉంటాయి కదా. అయితే ముందుగా ఈ మిక్సీ పట్టేస్తాను. ఇవి డిలిగేటే, ఇది ఇవి కూడా బాగా పొడి పొడాడుతూ వస్తుంది, కానీ మరి పల్లీలు అయితే ముద్దగా వస్తుంది కాబట్టి అన్నీ మిక్సింగ్ చేసి మళ్ళీ తర్వాత పెడతాను. ఏది ఎలా పెడతాను అనేది మీకు నేను చూపిస్తాను. ఇవన్నీ శాట్లో పెట్టుకున్నాను ఏంటా అనుకుంటున్నారు కదా, ఈరోజు శాట గుర్తొచ్చిందండి, ఆ శాట్లో పెట్టుకుని మీకు చూపిస్తున్నాను. మరి పచ్చడి పొడి ఇది మొత్తం కలిపేసి ఎలాగైతే మిక్సీ పట్టేసి మరి జల్లెడి జల్లించి కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇలా నలిగింది కదా, చూసారా చక్కగా, అంటే బాగా మెత్తగా నలగలేదు. ఇలా నలిగిన తర్వాత తీసేస్తున్నాను నేను. ఎలాగనేది మీకు చేయడం చూపిస్తాను. మిరపకాయలు అయిపోయానండి, గట్టు వచ్చేస్తుంది మరి. ఇప్పుడు ఇది కూడా, ఇప్పుడు ఇది ఎలా మిక్సీ పట్టానో అలానే మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఈ పుట్నాల పప్పు, పుట్నాలు కదండి పల్లీ పప్పు వేసేసాను కదా, అలానే ఈ పుట్నాల పప్పు వేసాను. ఇప్పుడు ఇది ఇలా కలిపేసి ఇప్పుడు ఇది బాగా మిక్సీ పట్టేస్తాను. ఇది ఇలాగా కలిసిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టేసి తర్వాత మళ్ళీ జల్లెడి జల్లించుకోవడం వల్ల మనకి ఇంకా చాలా, మనం అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుంటే మెత్తగా ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. మనం పుట్నాల పప్పు ఒకటే అనుకోండి, పల్లి పప్పు ఒకటే అనుకోండి, ముద్దొచ్చేస్తుంది. పుట్నాల పప్పు కలిపి చేసుకుంటాం కదా, అప్పుడు మనం మిక్సీ పట్టిన తర్వాత జల్లెడ వేయవలసిన పని ఉండదు. ఎందుకంటే ఆ రెండు మెత్తనే కదా, బాగా మెత్తగా అయిపోతాయి. మనం వేసింది ఇందులో శనగపప్పు, కందిపప్పు పచ్చివి వేపుకుని వేసుకున్నాం కాబట్టి మరి కొంచెం గరగ గరుగ్గా ఉంటాయి కదా, అంత బాగా మెత్తగా ఉండాలంటే జల్లెడ వేసుకుందాం. ఇప్పుడు ఇదిగో ఇలా పట్టేసాను కదా చక్కగా, ఇది ఇలా జల్లెడ వేస్తానండి. చూసారా చక్కగా ఇలా మెత్తగా వచ్చేసింది అనుకోండి. చక్కగా మనకి చట్నీకి మామూలుగా మనం చూడండి చాలా మెత్తగా ఉంది అంటారు కదా, చాలామంది మెత్తగా ఉంటేనే కానీ చట్నీ ఇష్టపడరు కదా, అంత మెత్తగా వస్తుంది అనమాట. ఇది ఇలా జల్లించిన ఇందులో కొంచెం మరుగులా వచ్చిందనుకోండి, ఇంకా మీ మనం మిక్సీ పట్టి ఉంది కదా అందులో వేసేసుకోవడమే, ఆ మరుగు అలాగా నలిగిపోద్ది. ఏది వేస్ట్ అవ్వదో చూపిస్తాను మీకు, మొత్తం చేసి మీకు నేను చూపిస్తాను. మనం ఏడుచెనగ గుడ్లు వేస్తాం కదండి పల్లీలో, దానివల్ల కొంచెం నూరుకి ముద్ద అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలాంటి పచ్చి పప్పులు, పుట్నాల పప్పు తప్పనిసరిగా చేయాలి. ఒట్టి పల్లీలతోటే చట్నీ కూడా చేయడం అయితే అవ్వదు, అందులో ఏదో పప్పులు కలుపుతాం ఎవరైనా కూడా. కానీ నేను కందిపప్పు కూడా వేస్తానండి, కమ్మదనం ఎక్కువ ఉంటుందని. మా వారు ఏమంటారంటే, నువ్వు చేసిన టిఫిన్ కన్నా చట్నీ బాగుంటుంది అని అంటారన్నమాట. అంటే అలా అలవాటండి, చట్నీ చాలా బాగా ఉండాలి, కొంచెం ఎక్కువ కూడా ఉండాలన్నమాట. ఏమాత్రం కొంచెం రుచి తక్కువైనా కూడా తినరండి, వదిలేస్తారన్నమాట. అందుకని ఇలా నీట్గా ఎప్పుడు చేయడం అలవాటు అన్నమాట. ఈ చట్నీ అంటే మరి పుట్నాల పప్పు వేసేస్తారా, పచ్చిమిర్చి ఒక్కొక్కరు పచ్చి కూడా వేసేస్తారండి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర అలాగే మిక్సీ పట్టేసి వాడేసుకుంటారు. మాకైతే అసలు అలా చేయటం కుదరదండి, అలా చేయను, బాగోదని నాకు నచ్చదు, ఆయనకు కూడా ఇష్టం కాదు. అందుకు చక్కగా మనం పుట్నాల పప్పు చేసుకున్నప్పటికీ కూడా కొంచెం కొబ్బరి ఉందనుకోండి, కొబ్బరి పుట్నాల పప్పు కొంచెం ఉప్పు అక్కడ పెట్టుకుని పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, అలానే జీలకర్ర వేయించేసి అప్పుడు ఈ కలిపేసి మిక్సీ పట్టామనుకోండి, ఆ కమ్మదనం వేరు బాగుంటుంది. అందులో చిన్న పోపు వేసామనుకోండి ఇంకా బాగుంటుంది అన్నమాట. చక్కగా అయితే రెడీ అవుతుందండి. మీకు నేను చూపించేద్దాము. మరి నాకైతే సెల్లో సహకరించట్లేదండి, వీటెక్కుతుందన్నమాట. ఇది ఇందాక జల్లించాను, ఇదిగోనండి.
చక్కగా మరి ఇంత మెత్తగా గంధంలాగా చక్కగా వచ్చింది కదా. ఇది కనుక మనం గిన్నెలో కలుపుకున్నాం అనుకోండి, మంచి కలరు, చాలా రుచి బాగుంటుందండి. కాకపోతే టిఫిన్ మొదలు పెడతాం కదా మనం టిఫిన్ వేయడానికి, అప్పుడు కనుక మనం చక్కగా నీటిలో వేసేసుకుని ఉంచుకుంటే ఇదిగో చూసారా ఎంత బాగుంది అంటే మీరే అంటారండి వావ్ అని. నిజంగా చూసారా ఎంత బాగుందో, గంధంలాగా ఉందండి. అంతేనండి, చూసారు కదా మెత్త గంధంలాగా చాలా బాగుంది కదా. ఏముంది, ఇలా రెండు చెంచాలు వేసుకున్నాం అనుకోండి నీటిలో చట్నీ అయిపోతుంది చక్కగా. ఇందులో అన్నీ ఉప్పు అన్నీ వేసేసాం కదా. మరి ఎంతంటే ఒక కేజీ అర కేజీ పుట్నాల పప్పు, అర కేజీ మరి మా పల్లీలు, ఒక పావు కేజీ శనగపప్పు, పావు కేజీ కందిపప్పు చక్కగా వేయించేసాం కదా. అక్కడికి మూడు అర కేజీలు కేజీన్నర అవింది. మరి కేజీన్నర అనుకోండి, కనీసం ఒక మనిషి చట్నీ కంటే ఒక ఇరవై రోజులు వస్తుంది. ఇది ఒక నెలల వరకు నాకు ఇబ్బంది ఉండదండి మా వారికి చట్నీకి. చూసారా, ఇంతేనండి. ఒక డబ్బాలో వేసేసుకున్నామా చక్కగా చట్నీ పొడి రెడీగా ఉంటుందా. మనం ఎక్కడికన్నా వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, వచ్చేమనుకో రేపు పొద్దుటికి హడావిడిగా చట్నీ ఏంటి టిఫిన్ ఏంటి అని కంగారు లేకుండా నేను రెడీమేడ్గా ఇడ్లీ పిండి రెడీ చేసుకున్నాను. మరి రెడీమేడ్గా దోశల పిండి కూడా చేసుకున్నాను. అది నైట్ నానబెట్టేసుకుంటే ఉదయం టిఫిన్ వేసేసుకోవచ్చు. మరి చెప్పడం జరిగింది, మరి తీసి పెట్టడం జరిగింది. మరి పిండి నానబెట్టింది దోశలు వేయటం అది చూపించాలి, చేస్తాను చూపిస్తాను. మరి అలా ఉందనుకోండి, ఆ పిండి నానబెట్టుకుంటామా, పొద్దుటి చట్నీ కలుపుకుంటామా, చక్కగా టిఫిన్ అయిపోతుంది. బయట తినని వారు ఉంటారు కదా, వారికి చాలా ఇబ్బంది అండి. మా లాంటి వారి గురించి చెప్తున్నాను. చక్కగా ఇలా చేసుకుని ఉంచుకుంటే హ్యాపీగా మనకి టిఫిన్కి ఇబ్బంది ఏమీ ఉండదు, ఈవినింగ్ అయినా ఉదయం అయినా. చూసారు కదా, నచ్చిందా మరి? ఇలా చేసుకుంటారా చట్నీ కూడా? చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.